గుబ్బి కర్ణాటక ప్రొడక్షన్స్ వాళ్లు తెలుగులో నిర్మించిన తొలి పౌరాణిక చిత్రం కాళహస్తి మహాత్యం. కన్నడ కంఠీరవ డాక్టర్ రాజ్ కుమార్ నటించిన ఏకైక కన్నడేతర చిత్రం కూడా ఇదే. 1954 నవంబర్ 12న విడుదలయ్యింది. దీనికి మాతృక అయిన కన్నడ చిత్రం బేడర కన్నప్ప 1954 మే 7న విడుదలయ్యింది. ఈ సినిమాకి నిర్మాతలు గుబ్బి వీరన్న, సిఆర్ బసవరాజు. స్క్రీన్ప్లే దర్శకత్వం HLN సింహ. ద్వాపరయుగంలోని అర్జునుడు కలియుగంలో తిన్నడు అనే కోయవాడుగా పుడతాడు. భార్య నీలతో కలిసి కాళహస్తి చేరుకుంటాడు. నిరీశ్వరవాదిగా నిర్జనారణ్యంలో వేటకోసం తిరుగుతున్న తిన్నడికి ఈశ్వరుడు జంగందేవర వేషంలో కనిపిస్తాడు. తిన్నడు పెద్ద గాలివానకు చిక్కుకుని కాళహస్తీశ్వరుని గుడ్లోకి చేరుకుంటాడు. అక్కడ్నుంచి తిన్నడు శివభక్తుడిగా ఎదగడం, శివుడు పెట్టే పరీక్షలకు తట్టుకుని నిలబడడం, మధ్యలో తిన్నడిమీద దొంగతనం ఆరోపణలు, వీటన్నింటి నుంచి నిర్దోషిగా బయటపడి తిన్నడు పరమభక్తుడైన కన్నడుగా మారడం ఈ చిత్రకథ. తెలుగులో మాటలు పాటలు రాసింది తోలేటి, సంగీతం ఆర్ సుదర్శనం. ఈ చిత్రంలో తిన్నడు కన్నడుగా రాజ్కుమార్, నీలగా మాలతి, గౌరీగా కుమారి, శ్రీహరిగా ఋష్యేంద్రమణి, కైలాసనాథశాస్త్రిగా ముదిగొండ లింగమూర్తి, కాశీగా పద్మనాభం మొదలైన వారు నటించారు. ఈ చిత్రం రెండు భాషల్లోనూ ఘన విజయం సాధించింది, శతదినోత్సవాలు చేసుకుంది.